మనం ఒక మనం సభ పెట్టింది పెడితే మన నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టారంటే Indian Penal Code three fifty three ప్రకారం విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగిని తన విధులకి ఆటంకపరచడం, Indian Penal Code one eighty eight ప్రకారం పోలీసు వారు ఆర్డర్ని ఉత్తర్వులని ఉల్లంఘించడం, ఐపీసీ త్రీ ఫార్టీ వన్ కింద పోలీసు వారిని చుట్టుముట్టి వారి విధులకి భంగం కలిగించడం, ఐపీసీ థర్టీ ఫోర్ ప్రకారం అందరూ కలిసి కుట్ర పన్నడం, ఐపీసీ త్రీ థర్టీ సెవెన్ కింద గాయపరచడం, విధి నిర్వహణలో ఉన్నవారిని గాయపరచడం అంట. వీళ్ళేమో మనుషుల్ని చంపేస్తారు, ఫ్యాక్షనిజంలో మనుషుల్ని లేపేస్తారు, కేసులు ఉండవు. ఆ అబ్బాయి ఎవరో కోడికత్తితో గాయపరిచాడు, ఇదే మన వైజాగ్లో. ఆ కోడికత్తి అబ్బాయికి, ఇప్పుడు ఆ కోడికత్తి గాయపడ్డ నాయకుడికి కూడా మళ్ళీ మాట్లాడటం లేదు దాని మీద. దాని మీద పోలీసులు ఏం మాట్లాడరు, ప్రభుత్వం మాట్లాడడం. అప్పుడేమో చాలా, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా చాలా పెద్ద ఇష్యూ లాగా, అవును చాలా ఇతనికి ఈ నాయకుడికి ప్రాణభంగం ప్రాణగండం ఉందన్నారు. మరి మీరే ముఖ్యమంత్రి కదా, ఇప్పుడు ఆ కేసుని సాల్వ్ చేయొచ్చు కదా, ఎందుకు సాల్వ్ చేయరు? అలాగే మన నాయకుల మీద ఇన్ని కేసులు పెట్టారే, ఎవరి కోసం? సోషల్ మీడియాలో ఒక మాట అంటే కేసు, వాళ్ళు వాళ్ళే సోషల్ మీడియాలో నీచంగా తిట్టండి మమ్మల్ని, నీచమైన అన్ని పెట్టండి, మేము నవ్వుతా భరించాలి. మీరు తిట్టిన ఉమ్మూసను మేము భరించాలా? మా ఎందుకమ్మా చంపడం దేనికి? అలా మాట్లాడద్దు, వైలెన్స్ ఎందుకు మీకు? ఇదే మీరు నా నుంచి నేర్చుకుంది మీరు, హింస హింస. మన గాంధీ గారి సిద్ధాంతం అమ్మా, హింస దేనికి మనకి? గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళని ఎలా పంపించారమ్మా? చక్కగా కూర్చోబెట్టి ఉప్పు సత్యాగ్రహం చేశారు. బ్రిటిష్ వాళ్ళకి భయం వచ్చింది. రోజు మీరు ఓ పని చేయండి, మీకు అవంతి శ్రీనివాస్ గారిని భయపెట్టాలి అంటే ఆయన ఇంటి చుట్టూ వెళ్ళి రోజు ప్రదక్షిణ చేయండి, ఒక పావు గంట, ఒక వంద మంది. లేదు ప్రదక్షిణలు మీకు ఓపిక లేదు, ఒక నూట యాభై మంది వచ్చి అవంతి శ్రీనివాస్ గారి ఇంట్లోంచి బయటికి నమస్కారం పెట్టండి, నమస్కారం అవంతి శ్రీనివాస్ గారు భయపడతారు. ఎందుకంటే ఎందుకు భయపడతారంటే తప్పు చేసేవాడికి భయం ఉంటుంది, అందుకు భయపడతారు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తున్నామని తెలుసు కదా, అందుకు భయం ఉంటుంది. అలాగే మన మీద ఇన్ని కేసులు పెడితే అక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారు, మీరు ఆలోచించండి, పెద్దలు లక్ష్మీనారాయణ గారు ఉన్నారు నాయకులు, ఆయన ఆయన గురించి తెలుసు మీకు, గతంలో ఏం జరిగింది నేను చెప్పక్కర్లేదు.
అలాగే అక్కడ కేసులు పెట్టి ఆయన్ని కిరాతకంగా గొంతు కోసి చంపేశారమ్మా. ఎవరు మేమంటుంది మీరే చంపారు మేము అంటలా, ఆ కేసు వివరాలు తేల్చండి అని అడుగుతున్నాం. మనం తెలియదు కదా, మనం తెలియదు ఎందుకు మాట్లాడు, కనీసం అడుగుదాం. అంటే ముందుకు వెళ్ళట్లేదు అంటే అక్కడ ఏదో మతలబు ఉందమ్మా, అది గొడవ ఏదో ఉంది. మేము అదే నమ్ముతాం. వైసీపీ నాయకులకి మేము ఒకటే చెప్తాం, ఆ కోడికత్తి కేసు ఒకటి, వైసీపీ వైఎస్ వివేకానంద గారి హత్య కేసు ఒకటి, మీ మీద ఏలాడుతున్న కత్తులు మర్చిపోకండి. ఎందుకంటే మేము దాన్ని ప్రజల దృష్టికి చాలా బలంగా తీసుకెళ్తాం. మేము ముప్పై ఐదు లక్షల భవన నిర్మాణ కార్మికులకి మేము ముందుకొస్తే మా మీద ఇన్ని కేసులు పెట్టారు. మేము ఇది మర్చిపోం, గుర్తుపెట్టుకోండి. లేదు దయచేసి సీరియస్గా కాదు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పాలించకపోతే నేను వార్నింగ్ ఇస్తున్నానని అనుకోండి, రేపొద్దున మీరు ఎలాంటి అవ్వాకులు చవ్వాకులు ఒర్రై తురే అన్నా కానీ నేను మీకు వార్నింగ్ ఇస్తున్నా వైసీపీ నాయకులకి, మా మీద మా నాయకుల మీద ఈ కేసులు ఎత్తేయకపోతే మీకు రాబోయే కాలంలో మీకు చాలా గట్టి మాటలు కూడా నేను దిగమింగుతున్నాను, మాట్లాడక కాదు, నా సంస్కారం అడ్డం వస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని రెచ్చగొట్టడం కూడా నాకు ఇష్టం లేదు. మీరు ఏ కేసులను ఉపసంహరించుకోకపోతే మీకు కనీసం తక్కువ భాష మీకు చుక్కలు చూపిస్తాం, మర్చిపోయి. ఎందుకంటే కొంచెం అందరికీ ఆమోదయోగ్యమైన భాష ఇది. ఇదే ఒక నిమిషం వేసుకుంటా ఉన్నా. అలాగే ప్రతి చోట సమస్యలు వేసుకుంటా. విశాఖ ఉక్కు నిర్వాసిత కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ ఇవన్నీ నా దృష్టికి ఉన్నాయి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కార్మిక చట్టాల వీటి మీద దృష్టి ఉంది. వీటిని అధ్యయనం చేసి స్పందిస్తాను. మీరు ఒకటే నమ్మండి, నేను ఇక్కడ ఉన్నది ఒక పాతిక ఒక పాతిక సంవత్సరం గా గాజువాకని ఎలా వదులుతాను? నా గుండె గాజువాక, గాజువాకని వదిలే పరిస్థితే లేదు. మీరు మీరు నమ్మండి, అంతే ఒకటి గుర్తుపెట్టుకోండి. దీనికి కారణం కూడా చెప్తాను.